నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రతిష్టాత్మకమైన సస్టైనబుల్ ఎలక్ట్రిక్ మొబిలిటీలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఘనంగా ప్రారంభించారు.
Kakatiya Institute of Technology and Science Warangal చెందిన Centre for Innovation, Incubation and Research in Entrepreneurship ద్వారా ఫౌండర్ ల్యాబ్ మరియు అడాప్ట్ మోటార్ సహకారంతో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సస్టైనబుల్ ఎలక్ట్రిక్ మొబిలిటీలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదున సగర్వంగా ప్రారంభించిందని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. భవిష్యత్ తరాల ఆవిష్కర్తలకు పెద్ద కలలని మరియు స్టార్లను చేరుకోవడానికి ఒక ప్రేరణగా కూడా ఉపయోగపడుతుందని అన్నారు. Centre for I square R E and విధానాన్ని సహకారులతో పాటు విద్య మరియు పరిశ్రమల మధ్య అంతరాన్ని తగ్గించే ప్రయత్నాలను కొనసాగిస్తుందని, విద్యార్థులు స్థిరమైన మరియు వినూత్న పరిష్కారాల పురోగతికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నారని నిర్ధారిస్తుందని సగర్వంగా తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి అడాప్ట్ మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ భరత్ మాట్లాడుతూ, సస్టైనబుల్ ఎలక్ట్రిక్ మొబిలిటీతో సిఓఈ అనేది పరిశ్రమ సంబంధిత నైపుణ్యాలతో విద్యార్థులను సన్నద్ధం చేయడం మరియు ఎలక్ట్రిక్ మొబిలిటీ యొక్క వేగంగా అభివృద్ధి చెందుతున్న డొమైన్లో ఆవిష్కరణలకు పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకున్న ఒక మార్గదర్శక చొరవ అని అన్నారు. ఈ కార్యక్రమంలో కిట్స్ వరంగల్ Centre for I square R E Head and Professor Doctor Raja Narender Reddy, P R O Doctor D Prabhakarachari, అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.